Hello people, welcome back to our channel Mom with B&V. చూస్తున్నారు కదా, నేను అగ్రోమక్కి వెళ్ళాను. సో శ్రావణ మాసం వస్తుంది, ఇంకా వ్రతాలు ఇంకా పెళ్ళిళ్ళు కూడా స్టార్ట్ అయిపోయినాయి కదా. సో వాటికి రిలేటెడ్ ఈ పూజలు, నెక్స్ట్ వినాయక చవితి అన్నీ వస్తున్నాయి కదా వన్ ఆఫ్టర్ వన్. సో ఈ పండగలకి రిలేటెడ్ ఐటమ్స్ ఏమున్నాయి, పెళ్ళిళ్ళకి ఐటమ్స్ ఏమున్నాయి అండ్ డీల్స్ ఎంతలో ఉన్నాయి, ప్రైజెస్ ఏంటి, ఇవన్నీ డీటెయిల్గా ఈ వీడియోలో ప్రైజెస్తో సహా అన్నీ క్లియర్గా మెన్షన్ చేసి ఉంటాను, చూస్తూ ఉండండి. ఇప్పుడు నేను చూపించేవన్నీ హైలైట్స్. అంటే ఇట్లాంటి ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూసారా, ఈ క్లిప్స్ అన్నీ జస్ట్ స్మాల్ క్లిప్స్ అంతే, గ్లిమ్స్. లోపల వీడియో లోపల చాలా అంటే డీటెయిల్గా విత్ ప్రైజెస్తో సహా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఎక్కడైనా ప్రైజెస్ కనిపించని దగ్గర, క్లియర్గా క్లారిటీ కనిపించని దగ్గర మెన్షన్ చేస్తుంటాను స్క్రీన్ పైన, లేదంటే నేను చెప్తా ఉంటాను ప్రైజెస్ ఎంత అనేది. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే ఏమవుతుందంటే, స్కిప్ చేసుకుంటూ చూస్తే నేను ప్రైజెస్ మెన్షన్ చేసిన దగ్గర లేకపోతే చెప్పిన దగ్గర మీరు మిస్ అవ్వచ్చు. మంచి ఆఫర్స్ రన్ అవుతున్నాయండి ఇప్పుడు. వెళ్ళి పర్చేస్ చేసుకోవాలంటే పెళ్ళిళ్ళకి రిలేటెడ్ వస్తువులే కానీ, పూజ రిలేటెడ్ వస్తువులు కానీ ఏవైనా కానీ మంచి ఆఫర్స్లో ఉన్నాయి. చూస్తున్నారు కదా, అక్కడ 40% ఆఫ్, అట్లా 30% ఆఫ్, 50% ఆఫ్ కొన్నిటికి అట్లా ఆఫర్లో రన్ అవుతున్నాయి. ఈ వీడియోలో జస్ట్ ఓన్లీ పూజ రిలేటెడ్ ఐటమ్స్ మాత్రమే ఉంటాయండి. చూస్తున్నారు కదా, పెద్ద పెద్ద విగ్రహాల దగ్గర నుంచి చిన్న చిన్న పూజ విగ్రహాలు, పూజకు సంబంధించిన A to Z వస్తువులు, ఇప్పుడు వ్రతాలకు సంబంధించిన వస్తువులు అన్నీ ఉన్నాయి. లైక్ అమ్మవారి ఫేసెస్, బాడీ లాగా పెడతాం కదా అది, అంటే అన్నీ రెడీ టు ఇన్స్టలేషన్ లాగా ఉన్నాయన్నమాట. ఫేసెస్, బాడీ అట్లాగా కింద పెట్టే లోటస్ లాగా అట్లా మనం చాలామంది DIY లాగా చేసి ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోటి పెట్టి పెడతారు కదా. ఇవేంటంటే డాల్స్ని అట్లా కొనుక్కొని పెట్టుకుంటే అమ్మవారివి ఇంకా ఎప్పటికీ ఇంకా every time every year use చేసుకోవచ్చు కదా. అట్లా పూజ రిలేటెడ్ ఐటమ్స్ ఉండే ఫ్లోర్లోకి ఎంటర్ అవుతానే మనకి ఇట్లా డెకరేషన్ చేసి పెట్టారు. శ్రావణ మాసంలో అమ్మవారికి వ్రతం చేసుకుంటాం కదా, సో అట్లా వ్రతం రిలేటెడ్ థింగ్స్ అన్నీ ఇక్కడ పెట్టి వాళ్ళు డెకరేట్ చేసి పెట్టారు. ఇక్కడ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నేను డీటెయిల్గా చూపించుకుంటూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. అంటే ప్రైజెస్ ఫస్ట్ గవ్వలు ప్యాకెట్ కూడా పెట్టారు. యాక్చువల్గా నాకు ఈ వ్రతం మేము నాకు మా అత్తగారి సైడ్ కానీ అమ్మగారి సైడ్ కానీ లేదు. సో నాకు ఎప్పుడు జనరల్గా పూజ చేసుకుంటాను, అప్పుడు ఎవ్రీ శ్రావణ శుక్రవారం కానీ నాకు ఇట్లా ఏమేమి పెడతారని నాకు అంత ఐడియా లేదు. కానీ గవ్వలు ఎందుకు పెట్టారో తెలీదు. ఈ గురివింజ గింజలు, గవ్వలు ఏమో మరి కొంతమంది పెట్టుకుంటారేమో. రెడ్ అండ్ ఎల్లోగా లేవు చిట్టి గాజులు, జస్ట్ బ్లూ కలర్లో ఉండి కొన్ని మల్టీ కలర్స్లో ఇచ్చారు. Jacket blouse pieces and coins కూడా ఇచ్చారు. మనకు అక్కడ బ్యాక్గ్రౌండ్లో కింద చూస్తే పసుపు కుంకుమ బౌల్స్ కనిపిస్తున్నాయి కదా, దాంట్లో కాయిన్స్తో ఉన్న అట్లా సెట్ కూడా ఉందన్నమాట. అంటే ఇట్లా అమ్మవారి ముందు పెట్టి ఇంటికి వచ్చిన ముత్తైదువులకి వాయినాల్లాగా ఇస్తారు కదా, వాటిలో పెట్టి ఇవ్వడానికి అనుకుంటా.
ఇంక ఇవి అమ్మవార్లు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉన్నారు. కొన్ని అమ్మవార్లకైతే ఇట్లా సింహాసనం లాగా ఇచ్చి అట్లా పెట్టారు. కొంతమంది అమ్మవార్లకైతే మాత్రం నార్మల్గా పెట్టారు. అంటే ఆ శారీ డ్రేపింగ్ అది డిఫరెన్స్ ఉంది. ఇది అమ్మవారి డెకరేషన్లో సైడ్స్కి అమ్మవారికి పెడతారు కదా, అది 155 రూపీస్ ఉంది. దాని మీద ప్రైస్ అది చూపించాను కదా, ఆ ప్రైస్ కాదు. ఆగ్రోమెక్ వాళ్ళు 155కి సెల్ చేస్తున్నారు. దాంట్లో 2 కలర్స్ ఉన్నాయి. చూస్తున్నారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో అమ్మవార్లు ఎంత బాగా కూర్చొని ఉన్నారో, భలేగా బుజ్జి బుజ్జిగా ముద్దుగా ఉన్నారు. ఇంకా ఫేసెస్ సపరేట్గా సెల్ చేస్తున్నారు. ఇవి సింహాసనం కింద వేయడానికి లోటస్ ఇందాక మనం స్టార్టింగ్లో చూసాం కదా, వాళ్ళు అక్కడ డెకరేట్ చేసింది. అట్లా అమ్మవారి కింద పెట్టడానికి లోటస్ అనమాట. దాంట్లో కూడా చాలా టైప్స్ ఉన్నాయి. ఈ టైపు చిన్నది పింక్ అండ్ గ్రీన్, పక్కన రెడ్ కలర్లో కనిపిస్తుంది చూసారా, అది కొంచెం పెద్ద సైజు. విన్నీకి ఈ అమ్మవార్లు బాగా నచ్చారు, చిన్నగా ఉన్నారు కదా క్యూట్గా, తీసుకెళ్ళిపోదాం అమ్మ ఒకటి అంటుంది. అండ్ ఇవి అమ్మవారి ఫేసెస్ అన్నీ అంటే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కలర్స్లో, కొన్ని జర్మన్ సిల్వర్లో, కొన్ని ఇత్తడిలో, కొన్ని పసుపు ముఖంతో అట్లా చాలా టైప్స్ ఉన్నాయి. చూస్తున్నారు కదా, నేను ప్రైజెస్ డీటెయిల్గా మెన్షన్ చేశాను. ప్లీజ్ స్కిప్ చేయకుండా చూడండి, సో that మీరు ఎక్కడ ప్రైజెస్ మిస్ అవ్వరు. ఇన్ కేస్ ఎక్కడైనా నేను ప్రైజెస్ మెన్షన్ చేయలేదు అంటే నేను చెప్తాను, సో that skip చేసుకుంటా చూస్తే అది మిస్ అవుతారు కదా, అందుకని చెప్తున్నాను. చూసారా ఎంత మంచి మంచి బ్రైట్ బ్రైట్ కలర్స్లో డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో అమ్మవార్లను డెకరేట్ చేసి పెట్టారు. ఇంకేముంది, మనం ఆడవాళ్ళము మంచిగా మన క్రియేటివిటీ యూస్ చేసుకొని ఇంకా అందంగా డెకరేట్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఈ అమ్మవారి ఫేసెస్. ఇంక ఇది అమ్మవారి మెడలో వేయడానికి దండ, German silver and gold colour flowers తోటి వచ్చింది. నేను లాస్ట్ టైం కూకట్పల్లిలో ఉండే ఆగ్రోమెక్ వీడియో చేసినప్పుడు ఒక ఇద్దరు కమెంట్స్ చేశారు, ఓన్లీ పూజ రిలేటెడ్ ఐటమ్స్వే వీడియో చేయండి అని చెప్పి. సజెస్ట్ చేసినందుకు చాలా thanks అండి. మీరు ఒకవేళ ఈ వీడియో కూడా చూస్తే కనుక నాకు మళ్ళీ కమెంట్ చేయండి. Thank you so much for your suggestion. And Kamakshi దీపాలు ఉన్నాయా అని అడిగారు, ఉన్నాయండి, అక్కడ ఉన్నాయి. ఇప్పుడు ఈ వీడియో చేస్తుంది మాత్రం ఇది కూడా ఆగ్రోమెక్కే, కాకపోతే నేను సనత్ నగర్లోకి వెళ్ళి చేస్తున్నాను. ఎందుకంటే అక్కడ కొంచెం బిగ్ పెద్దదనమాట ఇది సనత్ నగర్లోది ఆగ్రోమెక్. సో ఇక్కడైతే చాలా వెరైటీస్ ఉంటాయి, బల్క్లో ఉంటాయి, మీకు చూపించడానికి కూడా బాగుంటుంది కదా అని చెప్పి సనత్ నగర్ వెళ్ళి చేస్తున్నాను. సో కూకట్పల్లిలో కూడా ఆ బ్రాంచ్లో కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ అక్కడ సేమ్ అండి, ఇక్కడ ఏ ఆఫర్స్ ఉంటే కూకట్పల్లిలో కూడా అక్కడ అవే ఆఫర్స్ రన్ అవుతాయి. ఇప్పుడు హ్యూజ్ ఆఫర్స్ రన్ అవుతున్నాయి, పండగ సీజన్స్ కదా. సో 40% ఆఫ్ అన్ని చాలా వరకు, అండ్ 30% ఆఫ్ కూడా ఉన్నాయి కొన్నిటి మీద. చూస్తున్నారు కదా మీరు అక్కడ ఆఫర్ 40% ఆఫర్ అని చెప్పి. ఇంకా దీపాలు వైడ్ వెరైటీస్ ఉన్నాయి, చిన్నవి ఇంత చిన్నవి దగ్గర నుంచి చాలా పెద్ద దీపాల వరకు ఉన్నాయి. అండ్ శంకు చక్రాలు, విష్ణునామాలు వచ్చి అట్లా వచ్చిన దీపాలు కూడా ఉన్నాయి. సైజ్ని బట్టి ప్రైజెస్ ఉన్నాయి. ఇప్పుడు నేను ఒక ఐటెం చూపించి ప్రైస్ చెప్పాను అనుకోండి, దానికన్నా కొంచెం పెద్ద సైజు ఒక 100 రూపీస్ are 50 rupees ఎక్కువలో, దానికన్నా చిన్నదైతే కొంచెం తక్కువలో, అట్లా డిఫరెన్స్ ఉంది. అర్థమైంది అనుకుంటా మీకు. ఒకవేళ మీరు పర్చేస్ చేయాలి అనుకుంటే మటుకు కంపల్సరీ రండి ఇప్పుడు, ఎందుకంటే మంచి ఆఫర్స్ రన్ అవుతున్నాయి, వదులుకోవద్దు. డీల్స్ బాగున్నాయి, చాలా వెరైటీస్లో ఉన్నాయి. అండ్ క్వాంటిటీ వైజ్ కూడా చాలా ఎక్కువ క్వాంటిటీ ఉన్నాయి. కొంతమంది ఇట్లా దేవుడివి లైక్ దీపాలు, ప్రమిదలు అట్లాంటివి కూడా రిటర్న్ గిఫ్ట్స్ లాగా ఇస్తారు. అట్లాంటి వాళ్ళు, రీటైలర్స్ అట్లాంటి వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ పర్చేస్ చేసుకోవచ్చు అండి. మంచి డీల్స్ ఉన్నాయి కదా ఇప్పుడు, ఆఫర్స్ రన్ అవుతున్నాయి. ఇవన్నీ హారతి ఇచ్చేవి, ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. నాకు అంటే ఒత్తి హారతి ఇచ్చి, కర్పూరం హారతి ఇట్లా ఇచ్చేవి, అంటే ఏక ఒత్తి హారతి అట్లా ఇస్తూ ఉంటారు కదా. నాకు అంత ఐడియా లేదు, పూజలు చేసుకుంటా కానీ మరీ అంత ఐడియా లేదు. ఉన్నంత వరకు చెప్తున్నాను. ఏవైనా మెన్షన్ చేసి చెప్పేటప్పుడు వేటి గురించి అయినా కొంచెం మిస్టేక్స్ ఏమన్నా ఉంటే మాత్రం ఎక్స్క్యూజ్ చేసేయండి. ఈ బౌల్ ఎంత క్యూట్గా ఉందో, ప్రసాదం పెట్టడానికి యూజ్ చేస్తారో ఏమో తెలీదు. ఇది పసుపు కుంకుమ వేసుకోవడానికి అనుకుంటా. ఇవి అగరత్తుల స్టాండ్స్, దీంట్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది ఎంత సింపుల్గా ఉందో, డ్రమ్ లాగా అనిపించింది నాకైతే. డ్రమ్స్ కొడతాను చూసారా, ఆ డ్రమ్స్ లాగా ఉంది. ఇది రెగ్యులర్ ఫ్లవర్ మోడల్స్, ఇవి కూడా అగరొత్తుల స్టాండ్సే. అండ్ గంటలు కూడా చిన్న సైజు గంటల దగ్గర నుంచి పెద్ద పెద్ద గంటలు కూడా ఉన్నాయి. ఇంక ఇది దీపాలు తులసమ్మ ముందు పెట్టుకున్నప్పుడు దాంట్లో పెట్టుకుంటే గాలికి కొండెక్కకుండా ఉండేదానికి. అవి గ్లోయింగ్ ల్యాంప్స్ ఉంటాయి కదా, బ్యాటరీతో రన్ అవుతాయి. అవి కనుక ఇందులో పెడితే డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి కదా, గ్లాసెస్ గ్రీన్, రెడ్, పింక్ అట్లా వాటిలోంచి డిఫరెంట్ లైట్స్ వస్తాయి. షో పర్పస్ బాగుంది కదా స్టాండ్. అండ్ ఇది ఊదు పెట్టే స్టాండ్. ఇవి చిన్న చిన్న చెంబులు, వాటికి ఇట్లా వాటర్ వచ్చేకి అట్లా పైప్ లాగా పెట్టారు. ఇవి దేనికి యూజ్ చేస్తారో, అంటే లైక్ ఏ టైంలో యూజ్ చేస్తారో నాకైతే ఐడియా లేదు, కానీ ఇవి మాత్రం డిఫరెంట్ సైజెస్ ఎక్కువ క్వాంటిటీలో ఉన్నాయి అవి. అండ్ ఇవి అభిషేకం స్టాండ్, అంటే దేవుళ్ళ విగ్రహాలు ఏవైనా సరే దాని మీద పెట్టుకొని అభిషేకం చేసుకోవడానికి అభిషేకం స్టాండ్స్. ఇవి కూడా చిన్న డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి. నేను చెప్పాను కదా ఇందాక, మధ్యలో నామాలు వచ్చి వెంకటేశ్వర స్వామి నామాలు వచ్చి శంకు చక్రాలు ఉండే దీపాలు కూడా ఉన్నాయి అని చెప్పి, అవే ఇవి. వీటిలలో కూడా సైజెస్ ఉన్నాయి, చిన్న సైజు పెద్ద సైజు. చూస్తున్నారు కదా ప్రైజెస్. ఇవి కూడా అంతే, చాలా ఎక్కువ క్వాంటిటీస్లో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక కూల్ థింగ్ చూపిస్తాను నేను మీకు. చూస్తున్నారా వినాయకుడు ఎంత మంచిగా ఈజీ చైర్లో కూర్చొని చదువుకుంటున్నాడో, ఎంత క్యూట్గా ఉన్నాడో కదా. అండ్ ఇక్కడ వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి విగ్రహాలు, చిన్న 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 విగ్రహాల దగ్గర నుంచి పెద్ద పెద్ద విగ్రహాల దాకా ఉన్నాయి. వీడియో చూస్తూ ఉండండి. వీడియో ఎండింగ్లో మీకు ఒక అమేజింగ్ థింగ్, మెస్మరైజ్ అయిపోయే థింగ్ నేను ఒకటి చూపిస్తాను. అండ్ ఇవి దీపాలు ఇట్లా వెలిగిస్తారు, ఇట్లాంటివి స్టాండ్స్ ఉంటాయని కూడా నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇందులో 5 ప్రమిదలవి అండ్ 3 ప్రమిదలవి అట్లాంటివి 2 టైప్స్ ఉన్నాయి. చూడండి ఇప్పుడు చూస్తున్నారు కదా, 3 ప్రమిదలవి 425 రూపీస్. అండ్ ఇదైతే ఎంత క్యూట్గా ఉందో, చుట్టూ అట్లా స్టోన్స్ లాగా వచ్చి మధ్యలో దీపం వచ్చింది. ఇది జర్మన్ సిల్వర్లో కామాక్షి దీపము. ఇంక ఇవన్నీ జర్మన్ సిల్వర్ దేవుడి ఐటమ్స్, పూజ ఐటమ్స్, పసుపు కుంకుమ గంధం అక్షింతలు వేసుకునే స్టాండ్ అట్లాగా. అండ్ ఇంకా ఇవి వచ్చేసి పీటలు, దేవుడు విగ్రహాలు పెట్టుకొని ఇప్పుడు వ్రతాలు చేసుకుంటాం కదా, వరలక్ష్మి వ్రతము అండ్ నెక్స్ట్ వినాయక చవితి, అట్లాంటప్పుడు దేవుణ్ణి పీటల మీద పెట్టుకొని చేసుకుంటాం కదా. సో అట్లాంటి వాటికి పీటలు అనమాట. ఇవి డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో ఉన్నాయి, చూస్తూ ఉండండి. మోడల్స్ ప్రైజెస్ నేను క్లియర్గా మెన్షన్ చేసి ఉంటాను. సో మీ అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు చాలా హెల్ప్ అవుతుంది. ఈ వీడియో రికమెండేషన్స్లోకి వెళ్ళి యూట్యూబ్ ఇంకొంతమందికి చూపిస్తుంది నా వీడియోని, ఆ విధంగా నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అండ్ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ చేయండి, సో that నాకు నా వీడియో మీకు ఎట్లా అనిపించింది, ఇంకేమైనా చేంజెస్ చేసుకోవాలా, సజెషన్స్ కూడా చెప్పండి. Thank you so much. ఇంక ఇవి గడపలకి కట్టుకునే తోరణాలు, ఆ డెకరేషన్స్ అప్పుడు అమ్మవారికి డెకరేషన్ చేసినప్పుడు బ్యాక్ డ్రాప్లో అప్పుడు కట్టడానికి ఇవి తోరణాలు లాగా అండ్ పూలమాలలు అట్లాంటివన్నీ పెట్టారు. అవి వాటికి మాత్రం అన్నిటికీ ప్రైజెస్ కనిపించలేదండి, అంటే చాలా హైట్లో హ్యాంగ్ చేసి ఉన్నారు కదా, వాటికి ప్రైజెస్ కనిపించలేదు. ఒకటి రెండింటికి అయితే నార్మల్ మాలల్లాగా ఉన్నవి అయితే 330 రూపీస్ 40 రూపీస్ అట్లా ఉన్నాయి. అండ్ ఇవి అమ్మవారి మెడలో హారాలాగా వేసేయడానికి అట్లా లేసెస్ లాగా అట్లా ఇచ్చారు. అండ్ వీటి ప్రైజెస్ చూస్తున్నారు కదా. అండ్ ఇవి దిష్టి తగలకుండా కడతారు కదా, నిమ్మకాయలు అట్లా అలాంటివి కూడా పెట్టారు సిల్వర్లో. ఏంటో మరి నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా ఆ స్టైల్ అట్లా. అండ్ ఇంక ఇవి క్యూట్ అండ్ బ్యూటిఫుల్ సింహాసనాలు, లైక్ వినాయకుడిని కానీ ఇప్పుడు శ్రావణ శుక్రవారాలు అమ్మవారిని చేసుకుంటాం కదా, ఆ అమ్మవారిని కూర్చోబెట్టడానికి కానీ ఎంత బాగున్నాయో, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇట్లా చిన్న సైజువి జర్మన్ సిల్వర్లో కూడా ఉన్నాయి, చిన్న సైజు, మీడియం సైజు, కొంచెం పెద్ద సైజు, అట్లా అన్ని సైజెస్లో డిఫరెంట్ స్టైల్స్లో ఉన్నాయి. ఇదైతే దేవుడి గుడిలాగానే ఉంది. 4210 రూపీస్ అంట, జర్మన్ సిల్వర్ మెటీరియల్. అండ్ ఇవి తెలుసు కదా, రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి కానీ ఏవైనా ఫంక్షన్స్లో మన ఫ్రూట్స్ స్వీట్స్ అవన్నీ పెట్టి ప్యాక్ చేస్తాం కదా, అలాంటి బాస్కెట్స్. ఇంక ఇవన్నీ ఇందులో కూడా చాలా shapes, sizes, different different types ఉన్నాయి, చాలా బల్క్ క్వాంటిటీలో ఉన్నాయి. ఇంక ఇవి దేవుడివి, ఇట్లా గిఫ్టింగ్కి కూడా బాగుంటాయి. దేవుడు వచ్చి ఉంటాడు పైన పార్ట్లో అండ్ కింద పార్ట్లో పాదుకలు వచ్చి ఉంటాయి. ఇంక ఇవన్నీ ఉర్లీ బౌల్స్, చిన్న సైజ్ దగ్గర నుంచి పెద్ద పెద్ద సైజ్ ఉర్లీ బౌల్స్ ఉన్నాయి. అంతా ఇవి ఇత్తడిలో. అండ్ ఇప్పుడు నేను చూపించింది ఫ్లవర్స్ కానీ ఫ్రూట్స్ కానీ దేవుడి ముందు పెట్టుకోవడానికి అట్లాంటి వాటికి యూస్ చేసే బౌల్ అది. అండ్ ఇవన్నీ ఉర్లీ బౌల్సే. నాకు కొన్ని ఉర్లీ బౌల్స్ ఇట్లా షేప్స్ డిఫరెంట్గా ఉంటాయి. నాకు ఒకటే ఇప్పుడు నేను చూపించానా, స్టార్టింగ్ నుంచి చూపిస్తున్నాను చూసారా, ఆ షేప్లోనే ఉంటాయి, అట్లానే ఉంటాయి అనుకున్నా కానీ ఇక్కడికి వచ్చాక తెలిసింది డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో కూడా ఉంటాయి అని చెప్పి. దేవుడి ముందు ఫ్రూట్స్ కానీ ప్రసాదాలు ఫ్లవర్స్ అట్లా పెట్టుకోవడానికి ఆ బౌల్స్. ఇంక చిన్న చిన్న ప్లేట్స్ ఇవి కూడా అంతే ఇత్తడివే. నేను ఇక్కడ కలశం చెంబులు లాంటివి, అవి కలశం చెంబుల్లా లేకపోతే మరచెంబుల్లాగానే అనిపించినాయి, కాకపోతే మరచెంబులు కాదులేండి, స్టైల్ ఆ స్టైల్లో అనిపించినాయి. మరి కలశం చెంబులు అయితే అట్లా ఉండవు, డిఫరెంట్గా ఉన్నాయి. ఇప్పుడు చూసారు కదా, అవి ఏంటి దేనికి యూజ్ చేస్తారో మీకు ఎవరికైనా తెలిస్తే నాకు చెప్పండి. చూసారా ఉర్లి బౌల్ ఎంత చిన్నగా ఉందో, చెప్పా కదా చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు ఉన్నాయని. అండ్ ఇది అభిషేకం స్టాండ్, ఆ స్టాండ్ మీద చిన్న చిన్న విగ్రహాలు పెట్టుకొని అభిషేకం చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూడండి దేవుడు హుండి ఎంత బరువు ఉందో తెలుసా. ఇది కూడా ఇత్తడిదే, బ్రాస్దే. బున్ను నా దగ్గర తీసుకొచ్చి ఇది కిడ్డీ బ్యాంక్ నాకు కొన్ని అమ్మా అని అడుగుతున్నాడు, వాడికి తెలియక. అండ్ ఇక్కడ చూసారా శివలింగాలు ఎంత బాగున్నాయో, హాఫ్ లింగం మీద హాఫ్ శివుణ్ణి చెక్కి ఇంకా హాఫ్ లింగం ఆకారంలో. అండ్ ఇక్కడ నాగుపాము పడగతోటి ఎంత బాగున్నారో ఇద్దరు. అండ్ ఇక్కడ దీని గురించి నేను ఒక షార్ట్ చేశాను, నెక్స్ట్ పోస్ట్ చేస్తాను షార్ట్. చాలా క్యూట్గా ఉంది. నాకైతే సాహసం మూవీ గుర్తొచ్చింది అది చూస్తే, ఎందుకనేది నేను చెప్తాను. అండ్ ఇక్కడ జర్మన్ సిల్వర్ ఐటమ్స్, పూజ ఐటమ్స్, ఇవన్నీ ప్లేట్స్, చిన్న చిన్న ప్రసాదం బౌల్స్ ఇవన్నీ చూసారా. తులసి కోటలు కూడా ఉన్నాయి జర్మన్ సిల్వర్లో. నాకు ఫస్ట్ టైం చూస్తున్నా ఇట్లా తులసి కోటలు ఉంటాయని కూడా తెలీదు. ఇవి డిఫరెంట్ షేప్స్లో కూడా ఉన్నాయి, అట్లా నాలుగు పక్షాలుగా కాకుండా కొంచెం రౌండ్గా కుండీలాగా అట్లా కూడా ఉన్నాయి. ఇప్పుడు నేను చూపించేది నాలుగు పక్షాలు అమ్మవార్లు వచ్చి ఉంటారు, నాలుగు సైడ్స్. అండ్ ఇది వచ్చేసి పాట్ షేప్, దాని మీద అష్టలక్ష్ములు వచ్చారు. ఇది జల్లెడలాగుంది, దేవుళ్ళకి అభిషేకం చేయించినప్పుడు పైనుంచి వాటర్లు పోస్తూ ఉంటారు కదా, అట్లాంటి వాటికి యూజ్ చేయడంగా చూశాను. మేబీ ఇది దానికే యూజ్ చేస్తారు కావచ్చు. ఇది జర్మన్ సిల్వర్లో అరటి చెట్టు. మనం ఏ ఒకేషన్ అయినా అరటి పిలకలో అదేమంటారు కొమ్మలో అవి తెచ్చి పెడతాం కదా, I'm sorry నాకు అంత క్లారిటీగా తెలీదు. సో అట్లాగా జర్మన్ సిల్వర్లో పెట్టారు. అండ్ ఇక్కడ దేవుడి విగ్రహాలు ఉన్నాయి, బోల్డ్ అని వెరైటీస్ ఉన్నాయి, సైజెస్లో ఉన్నాయి, అన్నీ ఆఫర్స్లో ఉన్నాయి. ఈ అయ్యప్ప స్వామిది ప్రైజెస్ చూస్తున్నారు కదా, నేను మెన్షన్ చేస్తాను ప్రతిదానికి ప్రైజెస్. ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటే మాత్రం మంచి ఆప్షన్స్ ఇవన్నీ. కృష్ణుడు, వినాయకుడు, కుమారస్వామి ఇట్లా బోల్డ్ అంత మంది ఉన్నారు. నేను మీకు ఇప్పుడు ఒక సూపర్ డూపర్ థింగ్ చూపిస్తాను. ఆర్ట్ ఫీల్డ్ ఎవరికైనా నంది అవార్డు వచ్చింది అని చూపించినప్పుడు ఇట్లాంటి నందుల్ని చూస్తాం కదా, నేను ఫస్ట్ టైం ఇట్లా చూస్తున్నాను. ఎంత బాగున్నాయో కదా అన్నీ పక్క పక్కనే క్యూట్గా. అండ్ ఇందులో చార్మినార్ కూడా ఉంది. ఇట్లా ఎవరైనా మనకి ఫ్రెండ్స్ బయట కంట్రీ నుంచి వచ్చిన వాళ్ళకి, లేదంటే మనం అక్కడికి వెళ్ళినప్పుడు మన ప్రైడ్గా ఏదన్నా ఒకటి ఇవ్వాలి గిఫ్ట్ అనుకుంటే ఎప్పటికీ గుర్తుండిపోయేలాగా ఇట్లాంటిది ఒకటి గిఫ్ట్ చేస్తే బాగుంటుంది కదా, ఎప్పటికట్లా గుర్తుండిపోతుంది వాళ్ళకి. అట్లా అనిపించింది నాకు అది చూస్తే. బయట కంట్రీ వాళ్ళకి మన కల్చర్ కూడా తెలియదు కదా, కొంచెం చెప్పినట్టు ఉంటుంది వాళ్ళకి, ఎప్పటికట్లా గుర్తుండిపోతుంది, యూనిక్గా ఉంటుంది. ఇంక ఇవన్నీ స్టోరేజ్ బాక్సెస్, చిన్న చిన్నవి దేవుడి సామాన్ కూడా పెట్టుకోవచ్చు. మీకు ఒక అమేజింగ్ థింగ్ చూపిస్తానని చెప్పాను కదా స్టార్టింగ్లో, ఇదేనండి అమేజింగ్ థింగ్. ఎంత బాగున్నాడు కార్వింగ్స్, మరి చేత్తోటి చేశారా మెషిన్ మేడా ఇవన్నీ నాకైతే ఐడియా లేదు, కానీ ఎంత బాగున్నాడో కదా అసలు వెంకటేశ్వర స్వామి, చూస్తుంటే చూడాలనిపించింది. నేనైతే ఎన్నిసార్లు టచ్ చేసి చూశానో. అంటే రియల్గా టెంపుల్స్లో అయితే మనకి టచ్ చేసే అవకాశం ఉండదు కదా, అందుకని మిమ్మల్ని ఒక క్వశ్చన్ వేస్తాను. ఆ విగ్రహం చూపించాను కదా ఇప్పుడు, ఆ వెంకటేశ్వర స్వామి విగ్రహము ఎంత ప్రైస్ ఉండొచ్చు గెస్ చేస్తారా ఎవరైనా? గెస్ చేసి కమెంట్ చేయండి నాకు, చూద్దాము ఎంతవరకు గెస్ చేయగలుగుతారో. అండ్ ఇవన్నీ స్టీల్ డబ్బాలు, కానీ పైన మాత్రం అట్లా డిఫరెంట్గా ఇచ్చారు. ఇంక ఇవన్నీ జ్యువెలరీ స్టోరేజ్ బాక్సెస్. ఇవి కూడా మనము రిటర్న్ గిఫ్ట్స్గా ఇవ్వచ్చు తెలుసా, చాలామంది ఇస్తున్నారు ఇప్పుడు. అట్లాంటి వాటికి చాలా బాగా పనికొస్తాయి ఇవి. అంటే ఎప్పటికీ అట్లా గుర్తుండిపోతాయి అనమాట. మనం ఏదన్నా ఇస్తే, ఏదైనా యూస్ఫుల్ థింగ్ ఇస్తే వాళ్ళు యూస్ చేసుకున్నప్పుడల్లా మనల్ని తలుచుకుంటారనమాట. దీనికి మాత్రం లాకింగ్ సిస్టమ్ డిఫరెంట్గా ఉంది. ఈ పెట్టె చూస్తే మాత్రం నాకు మాయాబజార్ మూవీయే గుర్తొచ్చింది. ఆ శశిరేఖ బాక్స్ ఓపెన్ చేస్తుంది కదా, అది గుర్తొచ్చింది నాకు అది చూడంగానే. ఎంత క్యూట్గా బ్యూటిఫుల్గా ఉన్నాయో ఇక్కడ అన్నీ డిజైన్స్గా. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, పెళ్ళిళ్ళలో ఉంగరాల ఆట ఆడుకుంటాం కదా, అట్లాంటి వాటికి యూజ్ చేయొచ్చు అనుకుంటా ఆ బిందెలు. ఇంకా చిన్న చిన్న చెంబులు దేనికి యూజ్ చేస్తారో నాకు ఐడియా లేదు, కానీ డిజైనర్ వేర్లో భలే ఉన్నాయి. కలశం చెంబులుగా కూడా యూజ్ చేయొచ్చేమో మరి, నాకైతే ఐడియా లేదు కానీ మీకైతే చూపిస్తున్నా. అంటే లైక్ ప్రైజెస్, వాటి డిజైన్స్ అవన్నీ. ఇవి పీటలు మళ్ళీ, అంటే పెళ్ళిళ్ళు కొంతమంది ఇట్లా పీటల మీద కూడా కూర్చొని చేసుకుంటారు కదా, ఇట్లాంటి స్టాండ్స్ లాంటి వాటి మీద అట్లా యూజ్ చేసుకోవచ్చు. దేవుడి విగ్రహాలు పెట్టుకోవడానికి కూడా యూజ్ చేసుకోవచ్చు, 2 in 1. ఇందాక నేను పైన చూపించాను కదా బిందెలు, ఆ బిందెలే ఇక్కడ కింద ఉంటే మీకు డిజైన్స్ అవన్నీ దగ్గర నుంచి చూపిద్దామని ప్రైజెస్ అండ్ డిజైన్స్ చూపిస్తున్నా. ఎంత లైట్ వెయిట్ ఉన్నాయో అసలు, భలే చాలా. అంటే స్టీల్ కూడా అవునో కాదో మరి, అది చాలా లైట్ వెయిట్ ఉంది, స్టీల్ కాదనుకుంటా నాకు తెలిసి, నాకు ఐడియా లేదు, ప్లీజ్ తెలిస్తే చెప్పండి. అండ్ ఇవన్నీ తరంబ్రాలు అవి పోసుకోవడానికి డీస్ అంటాం మేము, అట్లాంటి బిగ్ బిగ్ బౌల్స్ ఇవన్నీ. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ సైజెస్లో ఉన్నాయి. ఇంక ఇవి పెళ్ళిళ్ళ టైంలో పూలమాలలు పెట్టుకోవడానికి అట్లా యూస్ చేసుకోవచ్చు. ఏంటి ఓన్లీ పూజ ఐటమ్స్ చూపిస్తానని చెప్పి ఇవన్నీ చూపిస్తుందని అనుకోకండి, యాక్చువల్గా ఆ ఫ్లోర్లో ఇవి కూడా కనిపించినాయి. సో వాటితో పాటు ఇవి కూడా కవర్ చేద్దాము, ఎవరికైనా ఈ ఐటమ్స్ ఆ ఐటమ్స్ నెససరీ ఉన్న వాళ్ళకి యూజ్ అవుతాయి కదా అని చెప్పి ఇంకా ఈ కొంచెం ఈ చిన్న దానికోసం సపరేట్ వీడియో ఏం చేస్తాంలే అని దీంట్లోనే అది ఇంక్లూడ్ చేశాను లాస్ట్లో. అండ్ ఇవి పీటలు, పెళ్లి పీటలు లాగా అనమాట ఇవి. అంటే ఇప్పుడు చూపించేవి పెళ్ళికి పీటలాగా యూజ్ చేయొచ్చు, లేదంటే దేవుడి పెట్టుకోవడానికి కూడా యూజ్ చేయొచ్చు, మనం యూజ్ చేసే దాన్ని బట్టి. ఆ బిందెలు అవన్నీ ఉన్న దగ్గర పెట్టారు కదా, సో నేను అనుకుంటున్నాను అవి పెళ్లి పీటల్లాగా యూజ్ చేసుకుంటానికేమో, అవైతే ఆ చిన్నవి పొడుగ్గా ఉన్నాయి కదా అవి అని అనుకున్న పెళ్లి పీటలు. కానీ నా ఐడియా ప్రకారం అయితే దేవుళ్ళని పెట్టుకోవడానికి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది చూసారా చెక్క పీట, సింహాల స్టాండ్. అండ్ ఇదే అండి ఈ వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.